అష్టాదశ శక్తిపీఠాలలో కొలువైన దుర్గమ్మ, ఆదిశక్తి నీవమ్మ, మా ఆరాధ్య దైవం నీవమ్మ. శాంకరి దేవిగా, శ్రీలంక నివాసినిగా, భక్తవర ఫలప్రదాయినిగా ప్రణతులందుకుంటున్నువా మాయమ్మ. కామాక్షి దేవిగా కంచిలో వెలసి చింతితార్థ ఫలప్రదాయినిగా భక్తుల పూజలందుకుంటున్నావా మాయమ్మ. శృంఖలా దేవిగా ప్రద్యుమ్నములో వెలసి శృంఖలాబంధనాశినిగా కీర్తికెక్కినవా మయమ్మ. చాముండేశ్వరి దేవిగా మైసూర్ కొండపై కొలువుదీరి సర్వసిద్ధి ప్రదాయినిగా వాసికెక్కినావా మాయమ్మ. జోగులాంబ దేవిగా ఆలంపూరులో వెలసి సర్వార్థ ప్రదాయినిగా ఆరాధనలందుకుంటున్నావా మాయమ్మ. భ్రమరాంబిక దేవిగా శ్రీశైల శిఖరాన వెలసి కరుణారస వీక్షిణిగా వన్నెకెక్కినావా మాయమ్మ. శ్రీ మహాలక్ష్మి దేవిగా సంపూర్ణామృత వర్షిణిగా కోల్హాపూర్లో వెలసి జనులకు కొంగు బంగారమైనావా మాయమ్మ. ఏకవీర దేవిగా నాందేడులో వెలసి ధర్మ తత్పరగా వీర విఖ్యాతగా ఖ్యాతికెక్కినావా మాయమ్మ. మహాకాళి మాతగా ఉజ్జయినిలో వెలసి వాంఛితార్థ ప్రదాయినిగా వెలుగొందుచున్నావా మాయమ్మ. అష్టాదశ శక్తిపీఠాలలో కొలువైన దుర్గమ్మ, ఆదిశక్తి నీవమ్మ, మా ఆరాధ్య దైవం నీవమ్మ. శాంకరి దేవిగా శ్రీలంక నివాసినిగా భక్తవర ఫలప్రదాయినిగా ప్రణతులందుకుంటున్నువా మాయమ్మ. కామాక్షి దేవిగా కంచిలో వెలసి చింతితార్థ ఫలప్రదాయినిగా భక్తుల పూజలందుకుంటున్నావా మాయమ్మ. శృంఖలా దేవిగా ప్రద్యుమ్నములో వెలసి శృంఖలాబంధనాశినిగా కీర్తికెక్కినవా మయమ్మ. చాముండేశ్వరి దేవిగా మైసూర్ కొండపై కొలువుదీరి సర్వసిద్ధి ప్రదాయినిగా వాసికెక్కినావా మాయమ్మ. జోగులాంబ దేవిగా ఆలంపూరులో వెలసి సర్వార్థ ప్రదాయినిగా ఆరాధనలందుకుంటున్నావా మాయమ్మ. భ్రమరాంబిక దేవిగా శ్రీశైల శిఖరాన వెలసి కరుణారస వీక్షిణిగా వన్నెకెక్కినావా మాయమ్మ. శ్రీ మహాలక్ష్మి దేవిగా సంపూర్ణామృత వర్షిణిగా కోల్హాపూర్లో వెలసి జనులకు కొంగు బంగారమైనావా మాయమ్మ. ఏకవీర దేవిగా నాందేడులో వెలసి ధర్మ తత్పరగా వీర విఖ్యాతగా ఖ్యాతికెక్కినావా మాయమ్మ. mahankali మాతగా ఉజ్జయినిలో వెలసి వాంఛితార్థ ప్రదాయినిగా వెలుగొందుచున్నావా మాయమ్మ.